హలో అండి, ఆదివారం వచ్చిందంటే నాకైతే సెలవు కావాలనిపిస్తుందండి. ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అన్నట్టుగా నిజంగా అలాగ ఫిక్స్ అయితే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. మీకు కూడా అంతేనా? ఇలాగనే అనిపిస్తూ ఉంటుందా? నాకైతే సండే మరిన్ని పనులు అయితే పెరుగుతాయండి. ఎందుకంటే ఇంకా వీక్లో చేయలేనటువంటి వర్క్స్ అన్నీ కూడా సండేనే కంప్లీట్ చేసుకుంటాను. ఎక్కువగా ఇంట్లో క్లీనింగే లేండి. ఇంకా నేను శారీస్ కొనింటాను కదండి, దానికి లైనింగ్ తీసుకొని వచ్చేసి దాన్ని స్టిచ్చింగ్ అయితే ఇచ్చేది హాలిడే రోజు మాత్రమే. అలాంటి వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకుంటాను నేను. రొటీన్గా అయితే స్కూల్కి వెళ్ళేసి ఇంటికైతే వచ్చేస్తానండి. ఎందుకంటే ఇంట్లో బోల్డంత పని అయితే ఉంటుంది. ఇంకా రొటీన్గా చేసేటువంటి వర్క్స్ అయితే మీకు తెలుసు. వాషింగ్ మిషన్లోకి బట్టలు అయితే ఎవ్రీడే ఒక ట్రిప్ అయితే వేస్తానండి నేను. ఒకే రోజులోనే 2-3 సార్లు అయితే నేను వాషింగ్ మిషన్లోకి బట్టలు వేయనండి. రోజుకు ఒక్కసారి వేసామంటే నీట్గా ఫోల్డింగ్ చేసేసి కబోర్డ్లలో అయితే నీట్గా సర్దుకోవచ్చు కదా, అందుకనే ఇలా చేస్తాను. సండే కూడా కొద్దిగా రిలాక్స్గా ఉండొచ్చు అనమాట, అందుకనే ఇలా చేస్తాను నేను. ఓపెన్ స్పేస్లో హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకోవడం వల్ల ఎక్కువగా డస్ట్ అయితే వస్తూ ఉంటుందండి. లేజీగా ఫీల్ కాకుండా ఎవ్రీడే అర్లీ మార్నింగే ఆ వర్క్ అంతా కంప్లీట్ చేస్తానన్నమాట. అంతా నీట్గా తుడుచుకొని వస్తానన్నమాట. ఇంకా క్లిప్స్ అన్నీ కూడా అద్దండి ఆ బాక్స్లోకి అయితే వేసేస్తుంటాను, ఒక చోట అయితే పెట్టుకుంటాను అన్నీ. బట్టలు అయితే తీస్తున్నాను కానీ ఎంత ఎండ వస్తుందో. ఇంట్లో ఉన్న దుమ్మునంతా ఎప్పుడెప్పుడు క్లీన్ చేసుకున్నామంటే బెడ్స్ పైకి అంతా రాదండి. మనం నడిచేటువంటి ప్లేస్లో అంతా కూడా అర్లీ మార్నింగే క్లీన్ చేసుకున్నామంటే మరి మనం సోఫాస్ పైన కూర్చున్నా లేదా దివానాస్ పైన కూర్చున్నా బెడ్స్ పైన కూర్చున్నా కూడా డస్ట్ ఫ్రీగా ఉంటుందన్నమాట. మనం ఇల్లంతా నీట్గా తుడవలేదనుకోండి, కాళ్ళకైనా డస్ట్ అంతా కూడా ఇంకా బెడ్షీట్స్కే అవుతుందన్నమాట. ఆల్టర్నేటివ్గా చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. నీట్గా క్లీన్ చేసుకున్నామంటే మనం ఏ 10 డేస్కో 15 డేస్కో చేంజ్ చేసుకున్న ఇబ్బంది ఉండదు. ఇంకా బట్టలన్నీ ఈవినింగ్ ఫోల్డ్ చేసుకోవచ్చు అని చెప్పి ఆ రూమ్లో వేశాను. మా అబ్బాయి అయితే నిద్ర లేచాడని చెప్పేసి ఇంకా వాని నెట్ కూడా నేనే ఫోల్డింగ్ అయితే చేస్తున్నానండి. వాడి పనులన్నీ చేయడం అయితే నాకు ఇంట్రెస్టే. టైం లేకపోతే ఏదో కొద్ది పనులు మాత్రమే వానికి అసైన్ చేస్తాను, మిగిలినవన్నీ నేనే చేస్తుంటాను. అర్లీ మార్నింగే బెడ్ పైన బెడ్షీట్లన్నీ నీట్గా సర్దుకున్నామంటే ఆ రూమ్లోకి వచ్చినా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుందండి, ప్రశాంతంగా కూర్చోవచ్చు అనిపిస్తుంది. ఏ వస్తువు అయినా చిందరవందరగా ఎక్కడంటే అక్కడ వేయకుండా నీట్గా సర్దుకున్నామంటే చాలా రిలాక్స్గా అయితే ఉంటుందండి మనిషికి. ఇల్లంతా క్లీన్గా ఉందనుకోండి, మన మైండ్లో కూడా తెలియని ప్రశాంతత అయితే ఉంటుంది. ఎక్కువగా పాజిటివ్ థింకింగ్సే వస్తూ ఉంటాయండి. కావాలంటే చెక్ చేసుకోండి. ఏ పనైనా టైం టు టైం చేసుకున్నాం అనుకోండి చాలా రిలాక్స్ అయిపోవచ్చు అనమాట. ఈ క్లీనింగే కాదండి, ఇంట్లో కూడా వంటని అర్లీగా చేసామనుకోండి అందరూ ప్రశాంతంగా తినేసి చాలా రిలాక్స్గా అయితే ఉంటారు. ఏది ఇంట్లో గందరగోళంగా జరగకూడదంటే ఆడవాళ్ళు పేషెన్సీగా వాళ్ళ వర్క్ని సిన్సియర్గా ఇన్ టైంలో చేశారంటే ఆటోమేటిక్గా ఇల్లంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి.
నేను నా వీడియోస్లో వంటలు అయితే చేస్తుంటాను, కానీ వంట తర్వాత నేను చేసేటువంటి వర్క్స్ అన్ని చూపిస్తుంటాను. నా వెనకాల ఉండేటువంటి క్లీన్నెస్ అంతా మీరు అబ్జర్వ్ చేస్తుంటారు. ఎక్కడ కూడా అంటే స్పాట్లెస్ క్లీనింగ్కే నేను ఎక్కువగా ప్రియారిటీ ఇస్తానన్నమాట. మా ఇల్లు వచ్చేసి రోడ్కి నియర్ బై ఉండడం వల్ల చాలా డస్ట్ అయితే ఇంట్లోకి వస్తుందండి. ఎవ్రీడే అర్లీ మార్నింగ్ 5 o'clockకి లేచిన తర్వాత ఇల్లు అంతా నీట్గా తుడవడానికి 45 మినిట్స్ అయితే తీసుకుంటుందండి. ప్రతి చోట నీట్గా తుడుచుకొని వస్తాను. మీలో ఎంతమంది క్లీనింగ్కి ఇంపార్టెన్స్ ఇస్తారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా ఎవ్రీడే మొక్కలకైతే కొద్దిగా వాటర్ అయితే వేస్తూ ఉంటానండి. ఇదండి మా ఇంటి బాల్కనీ నుంచి మెయిన్ రోడ్ చూడండి ఎంత దగ్గరగా ఉందో. చాలా వెహికల్స్ అయితే అటు ఇటు వెళ్తూ ఉంటాయి. చాలా డస్ట్ అయితే లోపలికి వస్తూ ఉంటుందన్నమాట. ఇంట్లో అంతా నీట్గా క్లీన్ చేసుకుంటే తప్ప శుభ్రంగా అసలు ఉండదండి. ఇక్కడ ఉండేటువంటి మొక్కలకి ఎవ్రీడే వాటర్ వేస్తుంటా కదా, ఎంత పచ్చగా ఉన్నాయో చూడండి. ఇదండి చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో. కొద్దిగా వాటర్ వేస్తా అంటే మొక్కలు కూడా చూడటానికి చాలా బాగా అనిపిస్తాయి. మా తులసమ్మ కూడా బాగా ఏపుగా పెరుగుతూ ఉందండి. ఇదండి ఇలాగైతే ఎవ్రీడే వాటర్ వేస్తూ ఉంటానన్నమాట. మా ఇంట్లో ల్యాప్టాప్కి యూజ్ చేసినటువంటి వైర్స్, ఆ తర్వాత వచ్చేసి సెల్ చార్జర్స్, ఆ తర్వాత రిమోట్స్ ఎక్కడంటే అక్కడ వేసి ఉంటారండి. ప్రాపర్గా అవి ఒక చోట అయితే పెట్టేస్తుంటాను అర్లీ మార్నింగు. ఈ వీడియోలో అయితే మీతో 2 రెసిపీలు షేర్ చేసుకుంటున్నానండి. అర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏమో మటన్ కూర చేసి చపాతీలు చేశాను. ఆఫ్టర్నూన్ లంచ్ కోసం వచ్చేసి మటన్ బిర్యానీని చాలా సింపుల్గా చేశాను. చాలామంది mutton biryani అంటే చాలా టఫ్ అని చెప్పి చెయ్యరు కదా, నేను చాలా సింపుల్ వేలో చేశాను చూడండి ఒకసారి. మటన్ కూర చాలా త్వరగా అవ్వడానికి ఇదండి మటన్ని 2-3 సార్లు కడిగిన తర్వాత ఇందులోకి రాళ్ళ ఉప్పు పసుపు వేసి 90% ఉడికేటట్టుగా విజిల్స్ అయితే పెట్టేసుకుంటానండి. ఇలా చేసామంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నైటే చూడండి కిచెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుంటాను, స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటాను కాబట్టి ఇక అర్లీ మార్నింగే రెసిపీస్ అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఉడికిన తర్వాత చూడండి ఈ స్ట్రైనర్లోకి అయితే వేస్తున్నాను. ఇదండి ఇలాగైతే ఉడికిచ్చేసుకొని ఫస్ట్ ఈ విధంగా స్ట్రైనర్లో వేసేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇదండి కడాయిలోకి ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఫస్ట్ నేను వచ్చేసి ఆనియన్స్ నిలువుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, కరివేపాకు అయితే వేస్తున్నాను. వీటన్నిటిని కొద్దిసేపు వేయించిన తర్వాత ఉడికిచ్చి పక్కన పెట్టేసుకునే మటన్ అయితే అందులోకి వేస్తున్నానండి. ఇదండి ఇలాగ వేసేసుకొని ఆయిల్లోనే కొద్దిసేపు అలా ఫ్రై చేసిన తర్వాత అందులోకి తగినంత కారం, ఇంట్లో ఎంత కారం తింటారో అంత కారం అయితే వేస్తున్నాను ఇక్కడ. ఇదండి వేసిన తర్వాత రాళ్ళ ఉప్పునైతే వేస్తున్నానండి. ఇదండి ఇందులోకి టమోటా ముక్కలు అయితే వేస్తున్నాను. టమోటాలు అయితే మార్కెట్లో బాగా పండినవి బాగా దొరుకుతున్నాయండి ఈ మధ్యలో. టమోటాలు ఎర్రగా ఉండేటివి కాకుండా కొద్దిగా తెల్లగా ఉండేటివి వేసినా కూడా కూర కూడా రుచి ఉండదండి అసలు.
ఇందులోకి మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదండి అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కొద్దిగా కొబ్బరి, ఆ తర్వాత ఒక ఆనియన్, అల్లం వెల్లుల్లి, తర్వాత వచ్చేసి కొత్తిమీర. కొత్తిమీర అంతా నీట్గా ఒలిచి పక్కన పెట్టేసుకున్నానండి. ఘాటు ఎక్కువగా లేకోకుండా ఒక స్టార్ పువ్వు, ఆ తర్వాత వచ్చేసి దొండి చెక్క ఇంత లవంగాలన్నీ మిక్సీ జార్లో వేసిన తర్వాత కొద్దిగా ధనియా పొడి అయితే వేస్తానండి. వేసిన తర్వాత నున్నగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నేను మటన్ కూర ఎప్పుడు చేసినా కూడా ఈ మసాలానే యూస్ చేస్తానండి. ఇదండి అన్నీ మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరి ఇంట్లోనూ డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు, కానీ మా ఇంట్లో రొటీన్గా నేను చేసేటువంటి విధానాన్ని అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను కదండి. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎలా వస్తుందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధనియా పొడి అయితే అంత వేస్తున్నాను. మటన్ కూర చపాతీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక నున్నగా గ్రైండ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇదండి ఇంత నున్నగా గ్రైండ్ చేసుకున్నాను. దీన్ని అంతటినీ దీంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నా చూడండి. దీన్ని కూడా ఆయిల్లో కొద్దిసేపు అలా వేయించిన తర్వాతనే వాటర్ అయితే ఎంత కావాలో అంత వేసుకుంటానండి. మసాలా కొద్దిసేపు ఇద్దండి ఆయిల్లోనే కొద్దిసేపు అలా వేగిందనుకోండి, మంచి ఫ్లేవర్బుల్గా ఉంటుంది మటన్ తినేటప్పుడు. ఆ తర్వాత ఇది మటన్ ఉడికించినటువంటి వాటర్ అండి, అదంతా కలిపేస్తున్నాను. మటన్ ఎంత థిక్ కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ అయితే ఇక్కడ వేస్తున్నాను నేను. కొంతమంది బాగా గ్రేవీ కావాలనుకుంటారు కదండి, మరిన్ని వాటర్ అయితే కలుపుకోవచ్చు అనమాట. మా ఇంట్లో అయితే మీడియం కన్సిస్టెన్సీ ఉంటేనే ఇష్టపడతారండి. ఇదండి ఇలాగా బాగా ఉడకనిస్తే సరిపోతుంది. ఆల్రెడీ మటన్ని 90% ఉడికించాను కాబట్టి ఒక 10% అండి అంతే. చాలా త్వరగా అయితే చేస్తానండి నేను మటన్ రెసిపీని ఇంట్లో. ఇదండి ఈ విధంగా చేసిన తర్వాత అంతా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇంకా ఆ తర్వాత ఇందులోకి కాంబినేషన్గా చపాతీలు అన్నీ కూడా ఫోల్డింగ్ వేసేసుకొని ఇదండి ఈ విధంగా తిక్కేసుకొని ప్యాన్ పైన అయితే వేస్తున్నాను. పిండి కలిపేటప్పుడే కొద్దిగా ఆయిలు లేదా పాలు, పెరుగు అలాగా వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకున్నామంటే చాలా స్మూత్గా వస్తాయండి చపాతీలు. కొద్దిగా ఫోల్డింగ్ చేసేసి ఇదండి ఇలా కాల్ చేసుకొని అన్నిటినీ పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇదండి ఈ విధంగా అన్నిటినీ ఈ విధంగా చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక సండే అందరు కూర్చొని భోంచేస్తుంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది కదండి. ఇంకా రిమైనింగ్ టైంలో అయితే మా ఇంట్లో ఒక్కొరు ఒకసారి తింటుంటాము. ఈ విధంగా సండే వచ్చిందంటే అందరూ కూర్చొని హ్యాపీగా తింటామన్నమాట. ఇదండి మటన్ కూర, తర్వాత చపాతీలు. మీరేం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను.
మటన్ కూర చపాతీ పక్కన వచ్చేసి ఆనియన్స్, ఆ తర్వాత లెమన్ స్క్వీజ్ చేసుకొని తింటుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది కదండి. మటన్ ఫాస్ట్గా కావాలంటే ఇంకా కుక్కర్ విజిల్ పెట్టాల్సిందే అండి. అలా పెట్టేస్తేనే మటన్ చాలా త్వరగా అయితే ఉడుకుతుంది కదా. ఇదండి ఇలాగైతే మా బ్రేక్ఫాస్ట్ కానిచ్చాము. ఆఫ్టర్నూన్కి అయితే ఇదండి బిర్యానీ కోసం వచ్చేసి ఇంత మటన్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అందులోకి పెరుగు అయితే వేస్తున్నానండి. బ్రేక్ఫాస్ట్ చేసే ముందర ఇదండి మటన్లోకి కొద్దిగా పెరుగు, ఉప్పు, తర్వాత పసుపు వేసి కలిపి పక్కన పెట్టేసుకున్నానండి. బ్రేక్ఫాస్ట్ని ఫస్ట్ ప్రశాంతంగా తిన్న తర్వాత మిగిలిన మసాలాన్నీ వేసి ఇంకొకసారి కలిపి పక్కన పెట్టేశానండి. నేను ఆఫ్టర్నూన్కంతా ఇంకా లంచ్ తయారు చేసుకున్నాను. ఇందులోకే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఉంది కదా, దాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకుంటానండి. ఇంకా ఈ రెసిపీ చాలా ఫాస్ట్గా అవ్వడానికి అన్నీ ఒకే చోటే పెట్టుకున్నానండి నేను ముందే. ఇలా చేసుకున్నామంటే చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతటిని దీంట్లోకి వేసేసిన తర్వాత ఇందులోకి మటన్ మసాలాను, తర్వాత కారం పొడి, ధనియా పొడి అంతటినీ వేసేసిన తర్వాత మరి ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఇందులోకి ఫ్రెష్ పుదీనా అయితే వేస్తున్నాను, కొత్తిమీర వేస్తున్నాను. ఆనియన్స్ అన్నిటినీ కూడా బ్రౌన్ ఆనియన్స్గా స్టార్టింగ్లోనే వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నామంటే ఒక పని అయితే అవుతుందండి. ఇందులోకి టమోటో, కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇక బ్రౌన్ ఆనియన్స్ని అయితే వేస్తున్నాను చూడండి. ఇంకా వీటన్నిటిని స్టార్టింగ్లో వేయించుకున్నాం అనుకో మనకి చాలా పని అయితే తగ్గుతుందండి. ఇదండి ఇంత క్వాంటిటీ అయితే వేస్తున్నాను. ఆ తర్వాత ఒక హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేస్తున్నాను చూడండి. ఇదండి ఒక హాఫ్ లెమన్ అంతా పిండేసి బాగా మిక్స్ చేయాలండి. ఎంత వీలైతే అంత బాగా మిక్స్ చేసేసి ఒక గంట సేపు అలా పక్కన పెట్టేసుకున్నామంటే ముక్కలు చాలా స్మూత్గా ఉంటాయండి, చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. ఇలాగైతే చేసేసుకోవాలన్నమాట. ఇదండి చేత్తో ఎంత వీలైతే అంత బాగా రబ్ చేసుకుంటూ ముక్కలన్నిటికీ ఆ మసాలా అంత బాగా పట్టేటట్టుగా ఇదండి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మిక్స్ చేసుకోవాలా. ఇంకా ఈ మటన్ అంతా ఎంత వీలైతే అంతసేపు నాననిస్తే సరిపోతుంది. కాకపోతే మనకు టైం తక్కువ ఉంటే మాత్రం 1 అవర్ అన్నా నాననివ్వాలండి. ఇది ఆనియన్స్ వేయించినటువంటి ఆయిల్ అండి, అది కూడా వేస్తున్నాను. వేసిన తర్వాత ఇదండి అంతా మిక్స్ చేసుకొని ఇలా పక్కనైతే పెట్టేసుకొని ఒక కుక్కర్లో ఇదండి ఈ విధంగా బాగా నాననిచ్చినటువంటి మటన్ అంతా కూడా కుక్కర్లో పెట్టేసుకొని ఒక 90% ఉడికేటట్టుగా చూసుకున్నామంటే చాలా త్వరగా అవుతుందండి ఈ mutton biryani. ఇంకొక సైడ్ అయితే రైస్ ఉడికించాలి కదండి. ఇదండి కడాయి పెట్టేసుకొని 1 అవర్ ముందే నానబెట్టుకున్నటువంటి ఇది బాస్మతి రైస్ అయితే కాదండి, నార్మల్ రైసే. ఇదండి కడాయిలోకి మొత్తం అంతా షిఫ్ట్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలా అయితే వేస్తున్నాను. బిర్యానీ ఆకు వేసాను, తర్వాత చెక్క లవంగాలు వేసి స్టార్ పువ్వు ఉంటుంది కదా అది, ఇలాచి వేసాను, జీలకర్ర కొద్దిగా వేసానండి. ఒక హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేస్తున్నాను. ఆనియన్స్ అయితే వేయించాను కదండి, ఆ ఆయిల్ అయితే కొద్దిగా యూజ్ చేశాను ఇక్కడ.
రైస్ ఒక 90% ఉడికేటట్టుగా చూసుకుంటున్నా. ఇంకొక సైడ్ వచ్చేసి ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి. కుక్కర్లో ఒక 80% అయితే ఉడికిపోయిందండి మటను. ఇందులోకైతే వేస్తున్నాను చూడండి. ఇంకా కొద్దిసేపు అలా ఉడికిన తర్వాత ఇందులోకి ఉప్పు కూడా వేస్తున్నాను చూడండి. దొండి రైస్ అయితే చెక్ చేస్తున్నాను, 90% ఉడకాలండి, అప్పుడైతేనే బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుంది. బిర్యానీ ఎలా వచ్చినది కూడా మీకు చూపిస్తాను. ఇందులోకైతే చూడండి రైస్ని ఈ విధంగా అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. నెమ్మదిగా ఇలాగ వేసేసుకొని అంత నీట్గా పట్టేసుకోవాలండి. ఇదండి ఈ విధంగా. దానిపైకి ఇదండి కొత్తిమీర కొద్దిగా, ఆ తర్వాత పుదీనా కూడా వేస్తున్నాను. mutton biryani చేసుకోవడం చాలా ఈజీనేనండి, చాలా సింపుల్ కూడా. ఏమంటే కొద్దిగా టెక్నిక్స్ తెలుసుకున్నామంటే చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. బ్రౌన్ ఆనియన్ అయితే వేస్తున్నాను. ఇంకా అన్నిట్లోకి ఆనియన్ వేయించినాను కదా, ఆయిలే యూజ్ చేస్తున్నానండి. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి. ఆ తర్వాత పాలలోకి కేసరి కలర్ ఉంటుంది కదా, దాన్ని అయితే కలిపేసుకున్నాను. ఒక హాఫ్ లెమన్ అయితే ఇదండి ఇలాగ పిండేస్తున్నాను చూడండి. ఇదండి ఈ విధంగా అంతా పిండుకున్న తర్వాత ఒక 15 మినిట్సే అండి. నేను హై ఫ్లేమ్ అయితే పెట్టానండి, లో ఫ్లేమ్లోనే 15 మినిట్స్ అయితే ఉన్నిస్తాను. ఇదండి ఈ విధంగా లిడ్ అయితే క్లోజ్ చేసేసి 15 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదండి పర్ఫెక్ట్గా తయారవుతుందండి. వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. 15 మినిట్స్ తర్వాత వెంటనే అయితే ఓపెన్ చేయలేదండి, ఒక 10 మినిట్స్ ఆగిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇదండి రైస్ అంతా ఈ విధంగా పొడి పొడిగా, ఆ తర్వాత ముక్కలన్నీ చాలా జ్యూసీగా ఉంటాయండి, చాలా బాగా ఉడికింటాయి లోపల. మటన్ ముక్కల్ని ఆల్రెడీ కుక్కర్లో బాగా ఉడికిచ్చేసాను కాబట్టి ఈ విధంగా జ్యూసీ జ్యూసీగా వస్తాయన్నమాట. ఇంకా వేడి వేడిగా సర్వ్ అయితే చేసుకొని తింటున్నామండి. చాలా బాగా కుదిరిందనమాట బిర్యానీ. ఆఫ్టర్నూన్ లంచ్లో అయితే మీరేం తిన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. mutton biryani అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంకా మటన్ కూర కూడా చేశాను కాబట్టి ఆ గ్రేవీని అయితే పక్కన పెట్టుకొని సర్వ్ చేసుకుంటున్నాము. ఇలాంటి టేస్టీ టేస్టీ మరిన్ని వెరైటీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. మటన్ ముక్కలు కూడా చాలా బాగా ఉడికాయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for.